వైసిపి అక్రమాలపై దర్యాప్తు సంస్థలకు బ్యాంకర్లు సహకరించాలని ఏపీ సీఎం చంద్రబాబు కోరారు. ఈ మేరకు ఎస్ఎల్బీసీ సమావేశంలో బ్యాంకర్లకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 ప్రయాణంలో బ్యాంకులు భాగస్వాములు కావాలని, P4 policy, ఎంఎస్ఎంఈలకు ఆర్థిక భరోసా, ప్రాథమిక రంగానికి రుణాలు, డ్వాక్రా రుణాలు వంటి అంశాలను ప్రస్తావించారు. ముద్రా రుణాలు, PM Svanidhi, stand up India, TIDCO ఇల్లు, రూరల్ ప్రాంతంలో బ్యాంకింగ్ నెట్వర్క్ విస్తరణ సహా పలు అంశాలపై బ్యాంకర్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చించారు. ముఖ్యంగా రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసం పనిచేసేందుకు ప్రభుత్వంతో బ్యాంకులు చేయి కలపాలని సూచించారు. ప్రజల ఆహార అలవాట్లు చాలా మారాయని, అగ్రికల్చర్ స్థానంలో హార్టికల్చర్ వస్తోందని సీఎం వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు ఉండకూడదని, అన్నదాతల బాగు కోసం బ్యాంకులు, ప్రభుత్వం కలిసి పనిచేయాలన్నారు. హార్టికల్చర్, ప్రకృతి సాగుకు బ్యాంకులు మద్దతుగా నిలవాలని చంద్రబాబు కోరారు. ఎంఎస్ఎంఈ రుణాలను కేంద్రం సులభతరం చేసిందని, పీఎం సూర్య ఘర్ కింద ఏడాదిలో 20 లక్షల ఇళ్లు సోలార్ విద్యుత్ ఇవ్వడమే లక్ష్యమన్నారు.